క్రిస్మస్ వేడుక ప్రపంచవ్యాప్తంగా కన్నుల పండుగగా జరుపుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. ధనికుడు మాత్రమే చేసుకునే పండుగ కాదని, పేదలు కూడా తమ తమ హృదయానుసారంగా విశ్వసించిన క్రీస్తు వారి యొక్క వేడుక, జన్మదిన వేడుక కన్నుల పండుగగా జరుపుకోవడం మనం చూస్తాం. సామాన్యులుండే స్థలాల్లోనికి మనం పోయినప్పుడు ఆ ఇంటి మీద ప్రకాశవంతమైనటువంటి స్టార్, ఇంటి చుట్టూ సీరియల్స్, విద్యుత్ దీపాలు, ఉన్నంతలోనే తమ ఇంటిని చక్కగా అలంకరించుకునేటువంటి ఆ విధానాన్ని చూస్తున్నప్పుడు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ బర్త్డే ఎప్పుడైనా అలా చేసుకున్నారో లేదో మనం పరిశీలన చేస్తే కొందరికి జ్ఞాపకమే లేని పరిస్థితులు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారి యొక్క జన్మదిన వేడుక హెచ్చుతగ్గులు తారతమ్యాలు లేకుండా ఇంత కన్నుల పండుగగా జరుపుకోవడానికి వెనక యేసు మీద వాళ్ళకున్న మక్కువ ఏపాటిది అని మనం ఆలోచన చేస్తే, వాళ్ళ జీవనమంతా దారపోసేటువంటి ఒక విధవరాల్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె సంపాదన, ఆమెకున్నటువంటి ఆర్థిక వనరులు గూర్చి యేసు ప్రభువే ఆమె అర్పించిన అర్పణను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి అర్పించిన ధనికుల అర్పణలన్నింటికంటే ఈ పేద విధవరాలు అర్పించిన రెండు కాసులు అది చాలా ఎక్కువని, అది ఆమె జీవనమే అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్తారు. అంటే ఈరోజు ధనికులు, భాగ్యవంతులు వాళ్ళు ఖర్చు చేసే ఖర్చు వాళ్ళకున్న సంపదలో కొంత అనొచ్చు. ఒకవేళ ఒకవేళ పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతము ఒకవేళ ఖర్చు పెడితే మేము ఖర్చు చేసింది చాలా ఎక్కువగా మేము ఖర్చు చేసామని గర్వంగా అతిశయంగా చెప్పుకునే పరిస్థితులు మనం చూడొచ్చు. కానీ ఈ పేద విధవరాలు ఆమెకి ఏమి లాభం వచ్చింది? ఆమె పేరులోనే ఆమె ఆమెను గురించి ప్రస్తావించినప్పుడే పేద విధవరాలు. ఆమె ప్రభు కోసం ఏం చేసిందంట? పరిచర్య కోసం ఏం చేసిందంట? మొత్తమే ఆమె బ్రతికే ఇచ్చేసిందంట. ఇలా ఇవ్వటం వెనుక ఆమె రేపటి గురించి ఆవిడ చింత ఏమై ఉంటుంది? ఇలా నాకున్నదంతా నేను ప్రభు కొరకు ఖర్చు పెడితే నేనే ఖర్చు పెట్టాలా? ఖర్చు పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఖర్చు పెడితే చాలు. ఈ క్రిస్మస్ సీజన్లో పది మంది పది చీరలు ఇస్తే నాకు పది చీరలు అవుతాయి. కాబట్టి నేను పుచ్చుకునే దానిలాగే ఉండాలి, కానీ ఇచ్చేదానిలాగా నేను అవసరం లేదు, ఈ క్రిస్మస్ నెలలో కొంచెం నేను ఏ పనికి పాటకి వెళ్లకుండా ఉంటే ఈ గుడిసెల్లో ఉన్నవారికి, మారుమూల ప్రాంతాల్లో ఉన్నవారికి, ధనికులైన వారు వచ్చి అది ఇది ఇచ్చి వెళ్ళేటప్పుడు అది పొందుకోవడానికి కానీ నేను ఇంటి దగ్గరే ఉండాలని, అంటే ఎవరో ఏదో చేస్తారు నా కోసం అని వెయిట్ చేయలేదు. కానీ నేను నా వంతుగా నేను ఎవరికైనా ఏదైనా చేయాలి, అలాగ చేయడానికి నాకు సమర్థత లేదు కనుక నాకున్నంతలో నేను దేవునికి అర్పణగా ఇచ్చినప్పుడు అది ఉన్నతమైనటువంటి అవసరత కొరకు ఉపయోగపడుతుంది అనేటువంటి విశ్వాసం చూస్తే ప్రభు మీద ఆమెకున్నటువంటి మక్కువ ఏపాటితో మనం ఆలోచన చేస్తే, నేడు క్రీస్తునందు విశ్వసించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ ఇదే ఆలోచనతో ఆ పనిచేస్తున్నప్పుడు మనం చూస్తాం, వార్తల్లో చూస్తాం, టీవీలో చూస్తాం, ప్రపంచంలో ఎక్కువ ఖర్చుతో కూడినటువంటి పండగ ఏదైనా ఉందంటే క్రిస్మస్ వేడుక. కారణం ఏంటంటే వాళ్ళు హార్ట్ఫుల్గా మాకు రక్షణ ఇచ్చాడు, మేము సంపాదించింది ఎక్కువ కాదు, ప్రభు మాకు రక్షణ ఇచ్చాడు, ఈ భూమి మీద ఉన్నంతకాలం ప్రశాంతత ఇచ్చాడు. ఏదైనా ఒక రోజు నేను ఈ భూమి మీద నుంచి కొనుపోబడినప్పుడు నా ఆత్మకి శాంతిని ఖచ్చితంగా నిత్యమైన స్థిరమైనటువంటి ఒక స్వాస్థ్యముగా దేవుడు నా కొరకు సిద్ధపరిచాడనేటువంటి ఒక నమ్మిక నేడు క్రైస్తవ భక్తుల హృదయాల్లో నిండుగా పొంగి పొర్లుతున్నందున ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చూడండి, దానం, రెండోది అలంకరణ, మూడు విందు. ఉన్నంతలోనే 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 ఇంతగా జరిగే వేడుక ప్రపంచంలో మరొకటి ఉందని నేనైతే అనుకోను. స్వార్థం లేని దాతృత్వంతో కూడినటువంటి వేడుకలు జరుపుకుంటున్న విధానాన్ని బట్టి మనం ఆరాధించే దేవుని యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్ప ప్రపంచమే గుర్తిస్తున్నట్లుగా, ధనికుడు మొదలుకొని దరిద్రుడి వరకు దేవుని యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్ప గుర్తిస్తున్నట్లుగా మనం అర్థం చేసుకుని, మనం విశ్వసించిన, మనం నమ్మిన ఈ దేవుని యొక్క కృప మనల్ని నిరాశపరచదనే ఒక ధైర్యాన్ని మనం కలిగి ఉండాలని నేను నా అభిప్రాయంగా చెప్తున్నాను. ఒకసారి నాకు బాల్యం నుండి, అనగా చదువుకుంటున్న దశ నుండి యేసుప్రభు అంటే నేను ఇష్టపడి యేసుప్రభుని ఆరాధన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు, సంప్రదాయబద్ధంగా ఎన్నోటువంటి పూజలు జరిపించుకుంటున్నటువంటి కుటుంబంలో ఉంటున్నటువంటి నన్ను మా పెదనాన్నగారు, ఏంటి ఇలా అయిపోతున్నాడు, మన కులం కానీ కులం మతం కానీ దేవుడు ఇక ఇలాగే విడిచిపెడితే ఏదో జరిగేటట్టుంది, ఇది మనకి గొప్ప కలంకంలా ఉంది అని అనుకొని ఒక పెద్ద సిద్ధాంతం తీసుకొచ్చాడు.
ఆ సిద్ధాంతిని తీసుకొచ్చి నా నేను పుట్టిన జన్మ నక్షత్రం అతనికిచ్చి తర్వాత నా గురించి మాట్లాడాడు. ఇది మార్పు రాడా, ఇది మన దేవతలకే కలంకాన్ని తీసుకొస్తున్నాడు, మన ఆచార వ్యవహారాలకే గండి కొట్టేటట్టుందని ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన ఒకసారి నేను చూడాలి అన్నాడంట. తీసుకొచ్చారు ఇంటికి. ఆయన వచ్చి కూర్చున్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నాన్న ఇలా రా అన్నాడు. ఇలా రా అని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పాడు. నా భుజం మీద చేసి మా నాన్నతో చెప్పిన మాట ఏంటంటే, మనమందరం సేవించుచున్న భక్తి జరిగిస్తున్నటువంటి భక్తి క్రమం, మన జీవితంలో మనం అనుసరిస్తున్న భక్తి కంటే తను ఆధ్యాత్మిక చింతనలో మనకంటే మెరుగ్గా ఉన్నాడని చెప్పాడు. నాకు ఒక హైందవ సిద్ధాంతిగా పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వ్యక్తి మా నాన్నతో ఆ మాట చెప్పడం నాకు నూరు ఏనుగుల బలం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఆరాధించినట్టుగా నేను ఆరాధించలేదు, వాళ్ళు నేను దర్శించినట్లుగా తీర్థయాత్రలకు నేను పోలేదు. కానీ నేను పోయింది, నేను ఆరాధించింది నామమాత్రమైనటువంటి ఒక మందిరానికి. ఆ మందిరం ఎలాంటిదంటే పట్టుపగలే చుక్కలు కనపడతాయి, కమ్మనేయలేక చిన్న కళ్ళుపాక లాంటి ప్రార్థనా మందిరం. అక్కడ జరుగుతున్నటువంటి ప్రార్థనలో పాలుపంపులు పొంది వస్తున్నటువంటి నా భక్తి జీవితాన్ని ఒక సిద్ధాంతి, ఒక హైందవ సిద్ధాంతి పురోహితుడు చెప్పిన మాట ఏంటంటే, తను మనందరికంటే ఆధ్యాత్మిక స్థితిలో ముందున్నాడని చెప్పాడు. ప్రియమైనటువంటి మీ అందరికీ నేను చెప్పే మాట ఏమిటంటే, మనం తప్పు చేయలేదు, తప్పు నిర్ణయాలు తీసుకోవటం లేదు. ఈ రోజుల్లో ఇటువంటి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికత భక్తులు కలిగి వెంబడిస్తూ ఉంటే అపవాది ఈర్ష్యాద్వేషాలతో ఏం చేస్తున్నాడో తెలుసండి, దాడులు జరిపిస్తూ ఉన్నాడు. వార్వలేని స్థితి, అలంకరణ వార్వలేని స్థితి, మందిరాలు శుభ్రం చేస్తూ ఉంటే వార్వలేని స్థితి, మనం పాడే పాటలు, చేసే ఆరాధనలు, మన హృదయంలోంచి పొంగుతున్నటువంటి ఆ ఆనందాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి. మొన్న మధ్య గొల్లపురంలో ఒక మందిరంలో జరుగుతున్నటువంటి వేడుకను అడ్డగించి వాళ్ళు ఏదైనా ఈ ఆరాధన జరగటానికి వీల్లేదని పట్టుబట్టి పోలీసులు, యంత్రాంగం అందరూ దిగి వచ్చినటువంటి పరిస్థితి. ఇదంతా నేను చూస్తూ ఉంటే ఈ క్రైస్తవ విశ్వాసం ద్వారా ఎవరికి నష్టం కలగదా? నష్టం నుంచి ఎవరు బయటపడ్డారో వాళ్ళు చేసే పండుగే క్రిస్మస్ పండుగ.
ఇక జీవితంలో నేను సర్వం కోల్పోయాను, ఇక నాకు ఏమీ లేదు అనుకున్న రోజుల్లో నేనున్నాననే ఒక ధైర్యాన్ని నింపేదే క్రిస్మస్ వేడుక. అలా బయటపడిన, విమోచింపబడిన, బాగుపడిన వారు చేసే సంబరాల్ని సమాజం, అపవాది వారవలేక దాడులు చేస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి నేను చెప్పే మాట ఏమిటంటే, ప్ర ప్రపంచం క్రైస్తవ్యాన్ని ఏ విధంగా ఆరాధిస్తుందంటే, తన సంపాదన కంటే మహిమలో నుంచి దేవుడు తనకిచ్చిన క్షేమమే గొప్పదని భావించి విరివిగా విస్తారంగా ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులు. ఎవరు దరిద్ర అవస్థలో ఉన్నారో వారే ఇంకా తనకంటే దరిద్రులైనటువంటి వారిని లేవనెత్తాలనేటువంటి సహృదయం కలిగిన ఒక ఆచార వ్యవహారం, ఆత్మీయత ఎక్కడైనా ఉంది అంటే అది క్రైస్తవ్యం. లోకంలో చాలామందిని చూస్తాము, మాకేముందయ్యా మేము పెట్టడానికి. క్రైస్తవ్యంలో చూడండి, క్రీస్తుని ఎరిగిన వారిలో చూడండి, వాళ్ళకి ఏముందో దానినే దానిని దానం చేసేటువంటి మహా గొప్ప మనస్సు కలిగినటువంటి వారిగా కనబడతారు. సారేపత్తుల విధవరాలు, ఆమెకి ఏముంది అంటే ఏమి లేదు. కానీ ఆమె ఏం చేసిందో తెలుసా? గనుడైన దేవుని సేవకును పోషించింది. క్రైస్తవ్యం అంటే హృదయంలో నుంచి పొంగి ప్రవహించే మహా గొప్ప ఆనంద ప్రవాహం అన్నమాట అండి. చాలాసార్లు ఇటువంటి పరిస్థితులు, వ్యతిరేకతలు ఇవన్నీ చూసినప్పుడు పొరపాటున మనం పూర్వీకుల విశ్వాసాన్ని కాదని ఇక్కడికి వచ్చామా, మరలా మన భవిష్యత్తు ఏమవుతుంది, మనం మరలా అన్యులుగా వెనక్కి వెళ్ళిపోవలసిందేనా, ఒకవేళ మందిరాలు కూల్చబడితే, ఆరాధనలు నిలిపివేస్తే మన పరిస్థితి ఏమిటి, మన విశ్వాసము మనల్ని సంరక్షించగలదా అని భయాందోళనకు గురయ్యేటువంటి వారు ఉన్నారు. భయపడనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. ఇన్ని వేల కోట్ల మంది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వారి యొక్క విశ్వాసం గుడ్డిది కాదు. వారు ఆరాధించే, మనం ఆరాధించే దేవుడు సజీవుడు. ఆయన మన కొరకు భూమి మీద పుట్టాడు ఒకనాడు. ఈరోజు విశ్వసిస్తే నీ హృదయంలో కూడా జన్మించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని పట్ల విశ్వాసాన్ని, భక్తిని కనపరుస్తూ ఉన్నంత మాత్రంలోనే నిన్న ఆకాశమంత ఉన్నతమైన స్థితికి తీసుకొని పోగలిగిన మహానుభావుడు పాపము క్షమించి, హృదయంలో ఉన్న వేదన తొలగించి, ఆనందంతో నింపి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని భూమి మీద ఉన్నంతకాలము ఆయన అనుగ్రహిస్తూ, ఒక దినాన నిర్ణయకాలము సంపూర్ణమైన తర్వాత నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా ఈ భూమి మీద నీ ద్వారా దాతృత్వంతో కూడినటువంటి గొప్ప కార్యాలు జరిగించి పరలోకంలో ప్రశంసలు పొందుకునేటువంటి ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ భూమి మీద నిన్ను అలంకరించి సిద్ధపరిచి పరలోకానికి తీసుకొని వెళ్ళి అపోస్తలుల ఎదుట, ఇజ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రికుల ఎదుట నిన్ను ఆ సభా వేదికలో నిలవబెట్టి ఈయన నా కొరకు ఘనమైన కార్యాలని చెప్పి నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నప్పుడు అక్కడ దేవుడు నీకు ఇచ్చే ఆనందం కొలతలేనిది, అమితమైనది. అటువంటి స్థితిలో ఈ భూనివాసులైనటువంటి మనలను, అల్పులమైన మనలను, ఎన్నికలేని మనలను ఆ విధమైనటువంటి ఘనతతో కూడినటువంటి సత్కారాన్ని మనకి ఇవ్వడానికి ఈ భూమి మీదకి వచ్చినటువంటి క్రీస్తు వారి జన్మదిన వేడుకలు ఎన్నైనా నా జీవితంలో జరిపించుకోవడానికి అన్ని సంవత్సరాలు ఆశ నేను గని కలిగి ఉంటే, మీరు గనక కలిగి ఉంటే అన్ని సంవత్సరాలు ఆయుష్కాలాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి దేవుని యొక్క కృపను కొనియాడుతూ, ప్రశంసిస్తూ, స్తుతిస్తూ ముందుకు సాగుదాం. దేవుడు ఈ